TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారం చాలా అద్భుతంగా ఉంటుంది. ధన ఆదాయాల్లో స్వల్ప మార్పు కనబడుతుంది. డెవలప్మెంట్ అనేటటువంటిది ఉంది. పిల్లల్ని గారాబం బాగా పెట్టేస్తారు. అలాగే పిల్లలతో పాటు సమానంగా మీరు అల్లరి చేస్తూ మీరు కూడా డబ్బులు బాగా ఖర్చు పెడతారు. పేద ప్రజలకు మీరు మంచిగా సహాయాలు చేయడం ద్వారా మీ యొక్క కీర్తి ప్రతిష్టలు, మంచితనము మీకు ప్రపంచానికి మీకు తెలుస్తుంది. అలాగే శత్రువులపై ఆధిపత్యం అనేటటువంటిది ఈ రాశివారు చేస్తారు. మరి పాపం మీరు స్వతహాగా మంచివాళ్ళు కాబట్టి ఆ చెడ్డవాళ్ళతో మీరు స్నేహం అనేటటువంటిది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. అటువంటి వాళ్ళు ఫోల్డ్లో నుంచి మీరు బయటకు వచ్చేసేయండి దయచేసి. లేకపోతే కనుక పోలీస్ స్టేషన్లు, కోర్టు సమస్యలు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం మీకు ఉంటుంది. అండ్ మీకు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా బ్రహ్మాండంగా వీళ్ళు చదవడము, విదేశాలకి వెళ్ళడము, విదేశీ విద్యలు చదవడము, విదేశాల్లో మీకు కోరుకున్న కోర్సులు రావడం, ఇలాంటివన్నీ కూడా చకాచకా జరిగిపోతాయి. Higher education and continuing education చేయడం జరుగుతుంది. బ్రేక్స్ ఉండవు మీకు. అలాగే అప్పులు తీసుకున్నటువంటి వాళ్ళు అప్పులు మరి మీకు తిరిగి ఇచ్చేవేయడం జరుగుతుంది. ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోవడం జరుగుతాయి. అసలు వృశ్చిక రాశికి అడ్డు లేదు అనే విధంగా మీరు ముందుకు దూసుకెళ్ళిపోతారు. అయితే ఈ యొక్క అర్ధాష్టమ రాహుగ్రహ ప్రభావం, అర్ధాష్టమ శని, పంచమ రాహుగ్రహ ప్రభావం వలన మనుషులు కొంచెం డల్గా ఉంటారు. విచిత్రంగా మీరు ప్రవర్తించడం అనేటటువంటి జరుగుతాయి. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చూసుకుని జడుచుకొని చచ్చిపోతారు. ఎప్పుడు మీరు ఏ పని చెప్తారో, ఎప్పుడు ఎవరిని ప్రేమించారని చెప్తారో అని చెప్పేసి. కాబట్టి ఈ యొక్క తల్లిదండ్రుల మాట చక్కగా మీరు వినండి, మంచిగా ముందుకు వెళ్ళండి. మెచ్యూరిటీ తెచ్చుకొని ప్రేమించుకోండి. మెచ్యూరిటీ లేకుండా ప్రేమ వ్యవహారాల్లో కనుక వెళ్తే మీ లైఫ్ ఫుల్ పాడవడానికి అవకాశాలు మీకు ఉంటాయి. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పరిహారాలు ఏమిటంటే, చక్కగా రావి చెట్టు చుట్టూ 21 సార్లు ప్రదక్షిణం ఈ వారం రోజులు చేయండి. రావి ఆకు తీసుకోండి. మర్రి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు 21 సార్లు చేయండి. మర్రి ఓడలు తీసుకోండి. ఈ మర్రి ఓడల్ని మీరు మీ రోజు పడుకునేటప్పుడు మీ తల క్రింద పెట్టుకోండి. ఈ రావి ఆకు మీద హర హర మహాదేవ్ అని చెప్పి రాసి మీరు చక్కగా శివలింగం మీద పెట్టండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మనకి భువనేశ్వరి అమ్మవారు, ఆ అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు మీకు లభిస్తాయి.